మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాన్ యొక్క ఆశీస్సులను కోరుకుందాం. 16/3/2024 నుండి 23/4/2024 వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో 1లో కానీ, 2లో కానీ, 4లో కానీ, 7లో కానీ, 8లో కానీ, 12లో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. సింహరాశి వారికి కుజ భగవానుడు కుంభరాశిలో శనితో కలిపి సంచారం చేయడం, ఒకవైపు కుజదోష ప్రభావం కారణం వలన ప్రేమికులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు అన్యోన్యత అవసరం. ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలు చాలా అవసరం. ఆప్యాయత అనురాగం తగ్గడం, ద్వేషం, పగ, ప్రతీకారం పెంచుకున్నట్లయితే మనశ్శాంతి లేని జీవితం, వాహన ప్రమాదాలు, జలగండాలు పొంచి ఉన్నాయి. కనుక బ్యాంకు యొక్క లావాదేవీలు, ఓటీపీలు దొంగలించబడడం, తస్కరించబడడం, మనశ్శాంతి లేని జీవితం పొందే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన, కాళభైరవ స్వామి అష్టకం మీకు మౌనాన్ని, యోగాన్ని, అదృష్టాన్ని మీ సొంతం చేసే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి.